ఆకాశ గగనాలను నీ జేనతు కొలిచితివి, ఆకాశ గగనాలను నీ జేనతు కొలిచితివి, శూన్యములో ఈ భువిని, శూన్యములో ఈ భువిని వేలాడదీసిన నా యేసయ్య నీకే వందనం, నీకే వందనం. భక్తుడు ఈ పాటను ఎంత ఆత్మీయ లోతుల్లోనికి వెళ్ళి రాశాడంటే అసలు ఈ పాట యొక్క అర్థాన్ని గ్రహించగలిగితే దేవుని శక్తి సామర్థ్యాలను అర్థం చేసుకోవచ్చు. ఆకాశ గగనాలనంట ఈ దేవుడు తన జానతో గొలవగలిగినటువంటి సమర్థుడంట. తర్వాత శూన్యంలో ఎలాంటి ఆధారం లేని, శూన్యంలో ఎలాంటి ఆధారం లేకుండా భూమిని వేలాడదీసినటువంటి సమర్థుడని భక్తుడు తెలియపరుస్తున్నాడు. దేవుడు ఎంత శక్తిమంతుడు అంటే ఆయన శూన్యంలో ఏమి లేనప్పుడు ఏదైనా చేయగలిగినటువంటి సమర్థుడు.